దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినం ప్రభు మనకిచ్చిన శ్రేష్టమైన సమయము కొరకై, మన కోసం సిద్ధపరిచిన వాగ్దానము కొరకై దేవాది దేవునికి నేను స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ఈ అనుదిన ధ్యానమునకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నాయన మేమందరము కూడా నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచి ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 12వ అధ్యాయము 18వ వచనము రెండవ భాగమును చదువుకుందాం. నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, నీ సహకారులకును సమాధానము కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయము చేయునని పలుకగా దావీదు వారిని చేర్చుకుని వారిని తన దండునకు అధిపతులుగా చేసెను. దేవుని స్తోత్రం. ఈ దినం శ్రేష్టమైనటువంటి వాగ్దానము. మన ప్రభువు మనకు సమాధానమిచ్చే దేవుడు, మనకు సహాయము చేసే దేవుడుగా ఈరోజు ఆయన ఉంచి ఉన్నాడు. దావీదు జీవితాన్ని ఒకసారి మనము గమనించినట్లయితే సౌలు దావీదును తరుముతూ ఉంటున్నాడు, చంపాలని ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. దావీదు ఎక్కడున్నాడో వెతుకుతూ ఉన్నాడు సౌలు. దేవుని బిడ్డలారా, దావీదు మాత్రం సౌలు చేతుల నుండి తప్పించుకోవడానికి కొండల్లోకి పరిగెడుతున్నాడు, గుహల్లో దాక్కుంటున్నాడు, ఎక్కడెక్కడికో వెళ్తూ ఉన్నాడు తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి. భయముతో దావీదు జీవిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడు సౌలు వస్తాడో, ఎప్పుడు తనను చంపివేస్తాడో తెలియనటువంటి స్థితిలో, అయోమయ స్థితిలో దావీదు ఉంటూ ఉంటే దావీదు దగ్గరకు కొంతమంది వస్తూ ఉంటున్నారు. దావీదు దగ్గరకు వచ్చి వారు అంటున్నటువంటి మాటలు దేవుని బిడ్డలారా పై వచనంలో చూస్తే, దావీదు మేము నీ వారము, యెష్షయి కుమారుడా మేము నీ పక్షమున ఉన్నాము అని దేవుని బిడ్డలారా దావీదు దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తులు తెలియచేస్తూ ఉంటున్నారు. మేము నీ వారము, నీ పక్షముగా మేము ఉన్నాము, భయపడవద్దు, నీకు సమాధానము నీకు కలుగుతుంది. అంత మాత్రమే కాదు, నీకు మాత్రమే కాదు, నీ సహకారులకు, నీతో ఉన్నటువంటి వారికి కూడా సమాధానము కలుగుతుంది, నీ దేవుడు నీకు సహాయము చేస్తాడు అన్నటువంటి మరి విషయాన్ని దావీదుకు వీరు తెలియచేస్తూ ఉంటే, వీరు చెప్పినటువంటి మాటల్లో దేవుని బిడ్డలారా దావీదుకు ఒక ఊరట కలిగింది, దావీదుకు ఒక సమాధానము కలిగింది, దావీదుకు ఒక ధైర్యము వచ్చినట్లుగా తన జీవితంలో మనము చూడగలం.
ఒక మనుషులు, కొంతమంది మనుషులు వచ్చి దావీదుతో పలికినటువంటి మాటలకే మరి దావీదుకు ఒక ధైర్యం కలిగితే, దేవాది దేవుడు సర్వసృష్టికర్త ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీకు సమాధానము కలుగునుగాక, నీ సహకారులకు సమాధానము కలుగునుగాక, నీ కుటుంబమునకు, నీతో ఉన్నటువంటి వారికి సమాధానము కలుగునుగాక, నీకు నేను సహాయము చేస్తాను అని దేవుడు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము దేవుడు చేస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే వారు దావీదు దగ్గరికి వచ్చి చెప్పారో ఆ మాటలు, తన జీవితంలో ఒక సమాధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు మన జీవితంలో కూడా దేవుని బిడ్డలారా, అనేక మంది ఈరోజు సమాధానము లేనటువంటి స్థితిలో ఉంటూ ఉన్నారు. మీకున్నటువంటి మరి ఆర్థిక సమస్యలను బట్టి, అప్పులను బట్టి దేవుని బిడ్డలారా, మీ జీవితంలో సమాధానం లేదు. మీకున్నటువంటి కుటుంబ పరిస్థితులను బట్టి మరి మీ జీవితంలో సమాధానము లేక చాలామంది కూడా జీవిస్తూ ఉంటున్నారు. నేను ఎందుకు బ్రతకాలి, చనిపోతే మంచిది కాదని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటున్నారు. ఈరోజు మీకే దేవుడి వాగ్దానం ఇస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, నీ సహకారులకును సమాధానము కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయం చేసేవాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మన దేవుడు ఇమ్మానుయేలు దేవుడు, నీతో ఉండే దేవుడు, నీకు సహాయం చేయాలని, నీ బాధల్లోంచి, నీ కష్టాల నుండి, నీ యొక్క ప్రతి విధమైనటువంటి ఇబ్బందుల నుండి కూడా నిన్ను విడిపించి నీకు సమాధానము, సంతోషము దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని దగ్గరకు రండి, నీకు దేవుడు సమాధానం ఇస్తాడు, నీ జీవితంలో నీకు సహాయములు చేస్తాడు, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడిగా ఈరోజు ఉండాలని ఆశపడుతూ ఉంటున్నాడు. అటువంటి కృప, సమాధానము, దేవునికి సహాయము మనందరికీ దేవాది దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు. ఉదయకాల సమయంలో మాకు మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం, సమాధానం ఇస్తున్నారు, సహాయము చేస్తున్నారు. అందరిని బట్టి నీకు వందనాలు. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు చేయమని, ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.